స్పోర్ట్స్ అంటే మీకు కొంచెం మైండ్కి మీకు మంచి మంచి డైరెక్షన్కి ఇస్తారు. మీరు ఎక్కడైనా సైడ్కి పోతున్నాయి మీ మైండ్, మీరు సైడ్కి పోతున్నారంటే డైరెక్షన్ తీసుకొస్తారు. సో మన పోలీస్ సైడ్ నుండి ఇది జస్ట్ ఒక చిన్న వే మీకు మంచి దారి తీసుకొని రావడానికి. మీరు అందరు మంచిగా ఉన్నారు అంటే గుడ్, వెరీ గుడ్. సో ఇప్పుడు ఈరోజు ఈ టోర్నమెంట్ స్టార్ట్ అవుతుంది, మీరు అందరు గెలవాలి. ఎవరైనా లూజ్ అవుతారు, నో ఇష్యూస్, మళ్ళీ మనం మళ్ళీ ప్లాన్ చేస్తాము. ఈసారి అంటే మీరు అందరు ఫస్ట్ సిరిసిల్ల టౌన్ వాళ్ళు ఎవరైనా ఒక్కరు గెలుస్తారు, దానికి అన్నీ మనం అన్ని మండల్ 13 మండల్స్ ఉండే టీమ్స్ వస్తుంది. దాని తర్వాత ఇక్కడ మళ్ళీ వాళ్ళ అందరు టీమ్స్ మ్యాచ్ అవుతుంది. సో డిస్ట్రిక్ట్కి ఒక విన్నర్ వస్తారు. సో మీరు దానికోసం మంచి బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టండి. All the best. Sports అంటే మీకు కొంచెం మైండ్కి మీకు మంచి మంచి డైరెక్షన్కి ఇస్తారు. మీరు ఎక్కడైనా సైడ్కి పోతున్నాయి మీ మైండ్, మీరు సైడ్కి పోతున్నారంటే.